హిందూ మతంలో శివుణ్ణి జలంతో అభిషేకించినా చాలు సంతోషించి భక్తులను అనుగ్రహిస్తాడని నమ్మకం. అదేవిధంగా ఎవరైతే శివుని ఆశీర్వాదం పొందుతారో వారి జీవితంలో కష్టాలు, భయాల నుంచి విముక్తి లభిస్తుంది. shivapuranam లో పరమశివుని సహస్రనామానికి గల విశేష ప్రాధాన్యత, దానివలన కలిగే ప్రయోజనకరమైన ఫలితాలు వివరించబడ్డాయి. పరమశివుని సహస్రనామం జరిపించడం వల్ల కలిగే ఫలితాలు తెలుసుకుందాం. శివుని సహస్రనామాన్ని పఠించడం వలన జీవితంలోని అన్ని కష్టాల నుంచి ఉపశమనం లభిస్తుంది. శివుడిని స్వయంభూడు అని కూడా పిలుస్తారు. అంటే అతను మానవ శరీరం నుంచి జన్మ తీసుకోలేదు. శివుని ఉనికి ఆది అంతం లేనిదని విశ్వాసం. ప్రపంచంలో అణువణువులో శివుడు నిండి ఉంటాడని, అందుకే అతణ్ణి ఆదిదేవుడు అని పిలుస్తారు. ఎవరైతే తెల్లవారుజామున నిద్రలేచి భక్తితో పరమశివుని సహస్రనామాన్ని జపిస్తారో వారికి సకల సిద్ధి కలుగుతుంది. ఈ గొప్ప నామం పఠించడం చాలా ప్రయోజనకరంగా పరిగణించబడుతుంది. దీనిని పఠించడం ద్వారా ఆనందం, శ్రేయస్సుతో పాటు మానసిక ప్రశాంతతను అనుభవిస్తారు. అంతేకాదు, అపమృత్యు దోషం నుంచి బయటపడమే కాదు, జీవితంలో మోక్షాన్ని పొందుతాడు. అంతేకాదు, శివుని ఆశీస్సులు ఆ భక్తులపై ఎప్పుడూ ఉంటాయి. shivapuranam ప్రకారం శివుడిని ప్రసన్నం చేసుకోవడానికి శ్రీ మహావిష్ణువు శివ సహస్రనామాన్ని జపించాడు. ఇలా శివ సహస్రనామాన్ని జపిస్తూ ఒక్కొక్క నామం చదువుతూ శివుడికి తామర పువ్వుని భక్తితో సమర్పించాడు విష్ణువు. ఇలా సహస్రనామం మంత్రోచ్చారణ చేస్తూ ప్రతిరోజూ శివునికి తామర పువ్వును సమర్పించేవాడు. కాని ఒకరోజు శివుడు లీలను ప్రదర్శించాడు. దీని కారణంగా విష్ణువు మంత్రం అనంతరం తామర పువ్వు సమర్పిస్తుండగా ఆ పువ్వు కింద పడిపోయింది. అప్పుడు పూజకు ఆటంకం కలగకుండా విష్ణువు తన కన్నుల్లో ఒకటి తీసి శివునికి తామర పువ్వుకు బదులుగా సమర్పించాడు. విష్ణువు భక్తికి, త్యాగానికి సంతోషించిన శివుడు అతనికి సుదర్శన చక్రాన్ని ప్రసాదించాడు. మీ భక్తికి మెచ్చి ఇచ్చిన వరం సుదర్శన చక్రమని శివుడు శ్రీ మహావిష్ణువుతో చెప్పాడు.